Hi friends, welcome back to my channel. న్యూగా అయితే Dial Pad అయితే మొన్నటి నుంచి అయితే అందరి ఫోన్లలో మారిందనమాట. మారినా కూడా ఓల్డ్ వర్షనే అందరికైతే అలవాటైంది కాబట్టి దాన్ని ఎలా మార్చుకోవాలనేది అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ఫోన్ అయితే రొటేట్ చేసుకోండి. ఇప్పుడైతే సింపుల్గా మనం ఈ ఫోన్ యాప్ని అయితే లాంగ్ ప్రెస్ చేస్తే యాప్ ఇన్ ఫోన్ వస్తుంది. యాప్ ఇన్ ఫోన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడైతే ఫోర్స్ స్టాప్ అని అయితే వస్తుంది. ఫోర్స్ స్టాప్ పై క్లిక్ చేయండి. మళ్ళీ ఇక్కడ కింద కూడా వస్తుంది. ఇక్కడ పైన 3 లైన్స్ ఉంది కదా, దానిపై ప్రెస్ చేస్తే అన్ఇన్స్టాల్ అప్డేట్స్ అని కనిపిస్తుంది కదా, దానిపై ప్రెస్ చేయండి. తర్వాత అయితే ఓకే అని వస్తుంది. ఓకే అని ప్రెస్ చేసిన తర్వాత అయితే ఇప్పుడైతే మనకు ఓల్డ్ వర్షన్ అయితే ఎనేబుల్ అయితే అవుతుంది అనమాట. ఇక్కడ లోడింగ్ అవుతుంది కదా నా మొబైల్లో. సో లోడింగ్ అయిన తర్వాత అయితే మళ్ళీ చూస్తే మనకి ఓల్డ్ వర్షన్ అయితే మన ఫోన్లో అయితే ఉంటుందన్నమాట. సో సింపుల్గా అయితే నా కాంటాక్ట్స్ కూడా మారాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే చేసుకోవచ్చు మీ మొబైల్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.